హాయ్, ఈరోజు మనం బొబ్బట్లు ఎలా చేద్దామో చూసుకుందాం. దానికి కావలసిన శనగపప్పు, పంచదార, మైదాపిండి, సాల్ట్. శనగపప్పుని ఉడకబెట్టి పొడి చేసుకోవాలి. కొద్దిగా బరగ్గా ఇంకో ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. పంచదారను కూడా పొడి చేసుకొని పెట్టుకోవాలి ఈ విధంగా. ఇదిగో నేను ఇక్కడ మైదాపిండి కూడా కలిపి పెట్టుకున్నాను రెండు గంటల ముందు. దీంట్లో మైదాపిండి, ఉప్పు, నెయ్యి వేసి కలిపి గీలా పెట్టుకున్నాను. బొబ్బట్లు చేసుకోవాలి కదా, బొబ్బట్ల కోసం తోపు కూడా రెడీ చేశాను. ఇప్పుడు ఈ పొడిగా ఆడుకున్న శనగపప్పు, పంచదార ఈ రెండు కూడా కొంచెం యాలక్కాయలు వేసి మొత్తం ముద్దలా నూరుకోవాలి. తర్వాత ఏం ప్రాసెస్ చూపిస్తాను. మిక్సీ చేసుకున్న తర్వాత శనగపప్పు మిశ్రమం ఎలా అవుతుంది. ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదాపిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని దాన్ని చపాతీలాగా చేత్తో అద్దుకోవాలి. మైదాపిండి ముద్ద చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా నెయ్యి వేసుకొని ఒత్తుకోవాలి. ఆ ఒత్తుకున్న దాంట్లో మనం శనగపప్పు, పంచదార, యాలక్కాయల పొడి అన్నీ వేసుకున్న మిశ్రమాన్ని పెట్టుకొని ఉండలా చేసుకోవాలి. అలా చేసుకున్న దాన్ని మళ్ళీ తిరిగి చపాతీలా ఒత్తుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. మనం ఎలా పడితే అలా ఒత్తుకుంటే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. పూర్ణం బయట రాకుండా జాగ్రత్తగా ఒత్తుకుంటే బొబ్బట్టు అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒత్తుకున్న దాన్ని మనం పెనం వేసుకొని పెనం మీద కొంచెం నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకున్నాను. దాని మీద ఈ చేసిన బొబ్బట్టుని వేస్తున్నాను.
ఈ విధంగా వేసుకోవాలి. అంటే మాకు వచ్చు కాబట్టి మేము మీకు ఈ విధంగా చూపిస్తున్నాం. మీకు రాదు కాబట్టి ఏం చేయాలంటే మన పాల కవర్లు కానీ లేదా ఫాల్స్ ఈ కవర్లు కానీ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్ లాంటివి, ఆ ప్లాస్టిక్ కవర్లు దాని మీద వేసి ఒత్తుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. అంటే ఈజీగా తీయడానికి, దీని మీద వేసుకోవడానికి కూడా కన్వీనియంట్ ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా నెయ్యి రాసుకుంటూ మనం చేసుకోవాలి. చూసారు కదా, ఈ లోపల ఇంకోటి రెడీ చేశాను, అది వేసుకుందాం. మన వేడి వేడి బొబ్బట్లు రెడీ.